Sir మాది ఆర్గటాల విలేజ్, నవాబ్పేట మండలం, వికారాబాద్ జిల్లా సార్. అక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ మా ఇంట్లో నలభై ఇండ్లు ఉంటాయి సార్. అక్కడ టిఎస్ఎస్ అని కంపెనీ వచ్చింది సార్ అక్కడికి. ఆ కంపెనీ వాళ్ళు అంటే ఒక గజం దూరమే మా ఇంట్లో దాటి వాళ్ళది సర్వే నెంబర్ సార్. అప్పుడు రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వము పట్టాలు ఇచ్చారు సార్. ఇక్కడ పట్ట ఇవ్వండి అయితే ఆ పట్టాలు ఇచ్చిండ్రు. ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు మనది వచ్చింది సార్. ఇప్పుడు ఇచ్చారు కదా, మేము బీస్మెంట్లు వేసినవి ఉన్నాయి, ఇండ్లు కట్టినవి ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. మా ఇండ్లు మాకు అక్కడనే ఉండాలని మేము అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే మేము గవర్నమెంట్ అప్పుడు ఇచ్చిర్రు, ఇప్పుడు తీసుకునే అధికారం ఉన్నది అంటారు సార్ కలెక్టరు. ఇప్పుడు మా ఇండ్లకు దాటి బౌండరింగ్ చేసిండ్రు, తీసేస్తారని మేము ఎంతో ప్రజా పాలనకు వచ్చిస్తే కలెక్టర్కి పంపించారు. కలెక్టర్ ద్వారా ఆర్డీఓకి వచ్చింది, ఎంఆర్ఓ ఇన్కోరు, ఆర్ఐ ఇన్కోరు, మా ఇండ్లన్నీ ఫోటోలు తీసి రిపోర్ట్ పంపించారు. ఇంతవరకు ఆర్డీఓ ఎంఆర్ఓ ఎటువంటి రిపోర్టు ఏం చెప్తలేరు సార్ మాకు.
సార్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గుంజుకురు సార్. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పట్టాలు ఇచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకుంటుంది ఇప్పుడు. గుంజుకున్న అయితే గుంజుకున్న తర్వాత ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ పట్టాలు అట్లనే ఉండాలి, యథావిధిగా ఆ ఇంట్లో కూడా అట్లనే ఉండాలని వచ్చినాం సార్ మీ దగ్గరికి.
నలభై మంది ఇల్లు పోతున్నాయి సార్. వీళ్ళకి న్యాయం జరగాలనేసి ఇల్లు లేకపోతే వాళ్ళు రోడ్డు మీద పడతారు కదా.
చాలా బాధ సార్. మా ఊరికి వచ్చి కూడా చూడండి సార్.
అదే అదే sir.
Hello,
Minister for Labour and Mines, Vivek Venkat. Good afternoon. ఏం లేదు, I mean this Prajapalana and Gandhi Bhavan నాకు మన అర్తాల విలేజ్ నుంచి రిప్రజెంటేషన్ వచ్చింది ఎస్సీస్ దగ్గర నుంచి. వాళ్ళకి ఆల్రెడీ పట్టాస్ ఇష్యూ చేసిందంట. Then again టిఎస్ఐఐసి ఎవరో వచ్చి మళ్ళా ఇది మా భూమి అని they are saying. So I have written to you now, please have a look at it. కొద్దిగా ఆల్రెడీ కాంగ్రెస్ టైంలో పట్టాలు ఇస్తే మిమ్మల్ని ఆనర్ that.
Sir అప్పుడు ఇచ్చారు సార్ కాంగ్రెస్.
మీరు ఎప్పుడు వచ్చి కలవచ్చు మీతో? కలెక్టరేట్ లో ఉన్నాం. No no they are in Hyderabad, they have to come and meet you. No, tomorrow okay, they come and.
చలో,
thank you sir.
Thank you sir.
Thank you sir.
Right sir, right sir.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.